పేదల జీవితాల్లో వెలుగులు నిండిన రోజున్నే ఎమ్మెల్యేగా విజయవంతమైనట్లు భావిస్తానని నరసరావుపేట ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవిందబాబు అన్నారు. పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో భాగంగా నరసరావుపేట నియోజకవర్గంలోని గ్రామ గ్రామాన ఇంటి ఇంటికి వెళ్లి పెన్షన్లను పంపిణీ చేశారు. నరసరావుపేట పట్టణంలోని 11వ వార్డు, 32, 33, 34 వార్డుల్లో ఇంటింటికి వెళ్లి పెన్షన్లను అందించారు. ఇంకా రొంపిచెర్ల మండలం విప్పర్లపల్లి గ్రామం, నరసరావుపేట మండలం ములకలూరు గ్రామం, ఇస్సాపాలెంలో లబ్ధిదారులకు పెన్షన్లు అందించారు.
వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి అరవింద్ బాబు గారి నాయకత్వం.
తీసుకున్న మొత్తం అక్కడ నుండి ఒకసారి అందరూ కలిసి గ్రూప్
చెప్పారు.
కొద్దిగా వెనుకనుకోండి, వెనుకనుకోండి, లాంగ్ వస్తుంది.
బాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి. అరవింద్ బాబు గారి నాయకత్వం.
తీసుకున్న మొత్తం అక్కడ నుండి ఒకసారి అందరూ కలిసి గ్రూప్
చెప్పారు.